టాపిక్లోకి వెళ్ళే ముందు ఐపీఎల్లో మీరు ఏ టీం ఫ్యాన్సో కామెంట్ చేయండి. ఇంకా మా ఛానల్ ఎవరైనా సబ్స్క్రైబ్ చేసుకోకపోతే సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి. IPL 2025 RCB new final playing 11 చూసేద్దాం. ఆర్సీబీ ఒకటో నెంబర్గా ఫిల్ సాల్ట్, ప్రైస్ 11 కోట్ల 50 లక్షలు. రెండో నెంబర్గా విరాట్ కోహ్లీ, ప్రైస్ 21 కోట్లు. మూడో నెంబర్గా రజత్ పటిదార్, కెప్టెన్, ప్రైస్ 11 కోట్లు. నాలుగో నెంబర్గా లయమ్ లివింగ్స్టోన్, ప్రైస్ 8 కోట్ల 75 లక్షలు. ఐదో నెంబర్గా టిమ్ డేవిడ్, ప్రైస్ 3 కోట్లు. ఆరో నెంబర్గా జితేష్ శర్మ, ప్రైస్ 11 కోట్లు. ఏడో నెంబర్గా కృణాల్ పాండ్యా, ప్రైస్ 5 కోట్ల 75 లక్షలు. ఎనిమిదో నెంబర్గా రసిక్ దార్, ప్రైస్ 6 కోట్లు. తొమ్మిదో నెంబర్గా భువనేశ్వర్ కుమార్, ప్రైస్ 10 కోట్ల 75 లక్షలు. 10వ నెంబర్గా జోష్ హ్యాజల్వుడ్, ప్రైస్ 12 కోట్ల 50 లక్షలు. 11వ నెంబర్గా యశ్ దయాల్, ప్రైస్ 5 కోట్లు. ఇంపాక్ట్ ప్లేయర్గా సుయాష్ శర్మ రావచ్చు, ప్రైస్ 2 కోట్ల 60 లక్షలు. IPL 2025 CSK new final playing 11 చూసేద్దాం. ఒకటో నెంబర్గా రుతురాజ్ గైక్వాడ్, కెప్టెన్, ప్రైస్ 18 కోట్లు. రెండో నెంబర్గా డివైన్ కాన్వే, ప్రైస్ 6 కోట్ల 25 లక్షలు. మూడో నెంబర్గా దీపక్ హూడా, ప్రైస్ కోటి 70 లక్షలు. నాలుగో నెంబర్గా శివం డూబే, ప్రైస్ 12 కోట్లు. ఐదో నెంబర్గా రాహుల్ త్రిపాఠి, ప్రైస్ 3 కోట్ల 40 లక్షలు. ఆరో ప్లేయర్గా రవీంద్ర జడేజా, ప్రైస్ 18 కోట్లు. ఏడో నెంబర్గా మహేంద్ర సింగ్ ధోని, ప్రైస్ 4 కోట్లు. ఎనిమిదో నెంబర్గా శామ్ కరన్, ప్రైస్ 2 కోట్ల 40 లక్షలు. తొమ్మిదో ప్లేయర్గా రవిచంద్రన్ అశ్విన్, ప్రైస్ 9 కోట్ల 75 లక్షలు. 10వ నెంబర్గా మతీసా పతిరణ, ప్రైస్ 13 కోట్లు. 11వ ప్లేయర్గా ఖలీల్ అహ్మద్, ప్రైస్ 4 కోట్ల 80 లక్షలు. ఇంపాక్ట్ ప్లేయర్గా నూర్ అహ్మద్ రావచ్చు, ప్రైస్ 10 కోట్లు. IPL 2025 SRH new final playing 11 చూసేద్దాం. ఒకటో నెంబర్గా ట్రావిస్ హెడ్, ప్రైస్ 14 కోట్లు. రెండో నెంబర్గా అభిషేక్ శర్మ, ప్రైస్ 14 కోట్లు. మూడో నెంబర్గా ఇషాన్ కిషన్, ప్రైస్ 11 కోట్ల 25 లక్షలు. నాలుగో నెంబర్గా నితీష్ కుమార్ రెడ్డి, ప్రైస్ 6 కోట్లు. ఐదో నెంబర్గా హెన్రిచ్ క్లాసెన్, ప్రైస్ 23 కోట్లు. ఆరో నెంబర్గా కామిండు మెండిస్, ప్రైస్ 75 లక్షలు. ఏడో నెంబర్గా అభినవ్ మనోహర్, ప్రైస్ 3 కోట్ల 20 లక్షలు. ఎనిమిదో నెంబర్గా ప్యాట్ కమిన్స్, కెప్టెన్, ప్రైస్ 18 కోట్లు. తొమ్మిదో నెంబర్గా హర్షల్ పటేల్, ప్రైస్ 8 కోట్లు. 10వ నెంబర్గా రాహుల్ చాహర్, ప్రైస్ 3 కోట్ల 20 లక్షలు. 11వ ప్లేయర్గా మొహమ్మద్ షమి, ప్రైస్ 10 కోట్లు. ఎస్ఆర్హెచ్ ఇంపాక్ట్ ప్లేయర్గా సిమర్జిత్ సింగ్ రావచ్చు, ప్రైస్ కోటి 50 లక్షలు. IPL 2025 Delhi Capitals final new playing 11 చూసేద్దాం. ఒకటో నెంబర్లో కేఎల్ రాహుల్, కెప్టెన్, ప్రైస్ 14 కోట్లు. రెండో నెంబర్లో ఫ్రాజర్, ప్రైస్ 9 కోట్లు. మూడో నెంబర్గా అభిషేక్ పోరెల్, ప్రైస్ 4 కోట్లు. నాలుగో నెంబర్గా హ్యారీ బ్రూక్, ప్రైస్ 6 కోట్ల 25 లక్షలు. ఐదో నెంబర్గా ట్రిస్టన్ స్టబ్స్, ప్రైస్ 10 కోట్లు.
ఆరో నెంబర్లో అక్షర్ పటేల్, ప్రైస్ 11 కోట్ల 50 లక్షలు. ఏడో నెంబర్గా అశుతోష్ శర్మ, ప్రైస్ 3 కోట్ల 80 లక్షలు. ఎనిమిదో నెంబర్గా మిచెల్ స్టార్క్, ప్రైస్ 11 కోట్ల 75 లక్షలు. తొమ్మిదో ప్లేయర్గా కుల్దీప్ యాదవ్, ప్రైస్ 13 కోట్ల 25 లక్షలు. 10వ నెంబర్గా ముఖేష్ కుమార్, ప్రైస్ 9 కోట్లు. 11వ ప్లేయర్గా టి నటరాజన్, ప్రైస్ 10 కోట్ల 75 లక్షలు. డీసీ ఇంపాక్ట్ ప్లేయర్గా మోహిత్ శర్మ రావచ్చు, ప్రైస్ 2 కోట్ల 20 లక్షలు. IPL 2025 Kolkata Knight Riders final new playing 11 చూసేద్దాం. ఒకటో నెంబర్లో క్వింటన్ డికాక్, ప్రైస్ 3 కోట్ల 60 లక్షలు. రెండో నెంబర్లో సునీల్ నరేన్, ప్రైస్ 12 కోట్లు. మూడో నెంబర్లో వెంకటేష్ అయ్యర్, కెప్టెన్, 23 కోట్ల 75 లక్షలు. నాలుగో నెంబర్లో రఘువంశీ, ప్రైస్ 3 కోట్లు. ఐదో నెంబర్లో రింకు సింగ్, ప్రైస్ 13 కోట్లు. ఆరో నెంబర్లో ఆండ్రీ రసెల్, ప్రైస్ 12 కోట్లు. ఏడో నెంబర్లో రమన్దీప్ సింగ్, ప్రైస్ 4 కోట్లు. ఎనిమిదో నెంబర్లో వైభవ్ అరోరా, ప్రైస్ కోటి 80 లక్షలు. తొమ్మిదో నెంబర్లో హర్షిత్ రాణా, ప్రైస్ 4 కోట్లు. 10వ నెంబర్లో హెన్రిచ్ నార్జీ, ప్రైస్ 6 కోట్ల 50 లక్షలు. 11వ నెంబర్గా వరుణ్ చక్రవర్తి, ప్రైస్ 12 కోట్లు. కేకేఆర్ ఇంపాక్ట్ ప్లేయర్గా అనుకుల్ రాయ్ రావచ్చు, ప్రైస్ 40 లక్షలు. IPL 2025 Mumbai Indians final new playing 11 చూసేద్దాం. ఒకటో నెంబర్గా will jacks, price 5 కోట్ల 25 లక్షలు. రెండో నెంబర్గా రోహిత్ శర్మ, ప్రైస్ 16 కోట్ల 30 లక్షలు. మూడో నెంబర్గా తిలక్ వర్మ, ప్రైస్ 8 కోట్లు. నాలుగో నెంబర్గా సూర్యకుమార్ యాదవ్, ప్రైస్ 16 కోట్ల 35 లక్షలు. ఐదో నెంబర్గా హార్దిక్ పాండ్యా, కెప్టెన్, ప్రైస్ 16 కోట్ల 35 లక్షలు. ఆరో నెంబర్గా రాబిన్ మింజ్, ప్రైస్ 65 లక్షలు. ఏడో నెంబర్గా నమన్ ధీర్, ప్రైస్ 5 కోట్ల 25 లక్షలు. ఎనిమిదో నెంబర్గా మిచెల్ శాంట్నర్, ప్రైస్ 2 కోట్లు. తొమ్మిదో ప్లేయర్గా దీపక్ చాహర్, ప్రైస్ 9 కోట్ల 25 లక్షలు. 10వ ప్లేయర్గా ట్రెంట్ బౌల్ట్, ప్రైస్ 12 కోట్ల 50 లక్షలు. 11వ ప్లేయర్గా జస్ప్రీత్ బుమ్రా, ప్రైస్ 18 కోట్లు. ముంబై ఇండియన్స్ ఇంపాక్ట్ ప్లేయర్గా అల్లాహ్ గజన్ఫర్ రావచ్చు, ప్రైస్ 4 కోట్ల 80 లక్షలు. IPL 2025 Punjab Kings new final playing 11 చూసేద్దాం. ఒకటో నెంబర్గా మార్కస్ స్టోయినిస్, ప్రైస్ 11 కోట్లు. రెండో నెంబర్గా ప్రభుసిమ్రన్ సింగ్, ప్రైస్ 4 కోట్లు. మూడో నెంబర్గా శ్రేయస్ అయ్యర్, కెప్టెన్, ప్రైస్ 26 కోట్ల 75 లక్షలు. నాలుగో ప్లేయర్గా గ్లెన్ మ్యాక్స్వెల్, ప్రైస్ 4 కోట్ల 20 లక్షలు. ఐదో నెంబర్గా శశాంక్ సింగ్, ప్రైస్ 5 కోట్ల 50 లక్షలు. ఆరో నెంబర్గా నేహల్ వధేరా, ప్రైస్ 4 కోట్ల 20 లక్షలు. ఏడో నెంబర్గా మార్కో జాన్సన్, ప్రైస్ 7 కోట్లు. ఎనిమిదో నెంబర్గా హర్ప్రీత్ బ్రార్, ప్రైస్ కోటి 50 లక్షలు. తొమ్మిదో నెంబర్గా లాకీ ఫెర్గూసన్, ప్రైస్ 2 కోట్లు.
10వ నెంబర్గా అర్షదీప్ సింగ్, ప్రైస్ 18 కోట్లు. 11వ నెంబర్గా యుజ్వేంద్ర చాహల్, ప్రైస్ 18 కోట్లు. పంజాబ్ కింగ్స్ ఇంపాక్ట్ ప్లేయర్గా యష్ ఠాకూర్ రావచ్చు. ప్రైస్ కోటి 60 లక్షలు. IPL 2025 Gujarat Titans new final playing 11 చూసేద్దాం. ఒకటో నెంబర్గా శుభ్మన్ గిల్, కెప్టెన్, 16 కోట్ల 50 లక్షలు. రెండో నెంబర్గా జోస్ బట్లర్, ప్రైస్ 15 కోట్ల 75 లక్షలు. మూడో నెంబర్గా సాయి సుదర్శన్, ప్రైస్ 8 కోట్ల 50 లక్షలు. నాలుగో నెంబర్గా షారుఖ్ ఖాన్, ప్రైస్ 4 కోట్లు. ఐదో నెంబర్గా రూథర్ఫోర్డ్, ప్రైస్ 2 కోట్ల 60 లక్షలు. ఆరో నెంబర్గా రాహుల్ తెవాటియా, ప్రైస్ 4 కోట్లు. ఏడో నెంబర్గా వాషింగ్టన్ సుందర్, ప్రైస్ 3 కోట్ల 20 లక్షలు. ఎనిమిదో నెంబర్గా రషీద్ ఖాన్, ప్రైస్ 18 కోట్లు. తొమ్మిదో నెంబర్గా అర్షద్ ఖాన్, ప్రైస్ కోటి 30 లక్షలు. 10వ నెంబర్గా కగిసో రబాడా, ప్రైస్ 10 కోట్ల 75 లక్షలు. 11వ నెంబర్గా మొహమ్మద్ సిరాజ్, ప్రైస్ 12 కోట్ల 25 లక్షలు. గుజరాత్ టైటన్స్ ఇంపాక్ట్ ప్లేయర్గా ప్రసిద్ధ్ కృష్ణ రావచ్చు. ప్రైస్ 9 కోట్ల 50 లక్షలు. IPL 2025 Lucknow Super Giants new final playing 11 చూసేద్దాం. ఒకటో నెంబర్గా ఎయిడెన్ మార్క్రమ్, ప్రైస్ 2 కోట్లు. రెండో నెంబర్గా మిచెల్ మార్ష్, ప్రైస్ 3 కోట్ల 40 లక్షలు. మూడో నెంబర్గా నికోలస్ పూరన్, ప్రైస్ 21 కోట్లు. నాలుగో నెంబర్గా రిషబ్ పంత్, కెప్టెన్, ప్రైస్ 27 కోట్లు. ఐదో నెంబర్గా డేవిడ్ మిల్లర్, ప్రైస్ 7 కోట్ల 50 లక్షలు. ఆరో నెంబర్గా ఆయుష్ బదోని, ప్రైస్ 4 కోట్లు. ఏడో నెంబర్గా అబ్దుల్ సమద్, ప్రైస్ 4 కోట్ల 20 లక్షలు. ఎనిమిదో నెంబర్గా రవి బిష్నోయ్, ప్రైస్ 11 కోట్లు. తొమ్మిదో నెంబర్గా ఆవేష్ ఖాన్, ప్రైస్ 9 కోట్ల 75 లక్షలు. 10వ నెంబర్గా మోయిష్ ఖాన్, ప్రైస్ 4 కోట్లు. 11వ నెంబర్గా మయాంక్ యాదవ్, ప్రైస్ 11 కోట్లు. లక్నో సూపర్ జైంట్స్ ఇంపాక్ట్ ప్లేయర్గా ఆకాష్ దీప్ రావచ్చు. ప్రైస్ 8 కోట్లు. IPL 2025 Rajasthan Royals new final playing 11 చూసేద్దాం. ఒకటో నెంబర్గా సంజు శాంసన్, కెప్టెన్, ప్రైస్ 18 కోట్లు. రెండో నెంబర్గా యశస్వి జైస్వాల్, ప్రైస్ 18 కోట్లు. మూడో నెంబర్గా నితీష్ రాణా, ప్రైస్ 4 కోట్ల 20 లక్షలు. నాలుగో నెంబర్గా రియాన్ పరాగ్, ప్రైస్ 14 కోట్లు. ఐదో నెంబర్గా ధ్రువ్ జురేల్, ప్రైస్ 14 కోట్లు. ఆరో నెంబర్గా షిమ్రాన్ హెట్మేర్, ప్రైస్ 11 కోట్లు. నాలుగో నెంబర్గా వానిందు హసరంగ, ప్రైస్ 5 కోట్ల 25 లక్షలు. ఎనిమిదో నెంబర్గా జోఫ్రా ఆర్చర్, ప్రైస్ 12 కోట్ల 50 లక్షలు. తొమ్మిదో నెంబర్గా దేశ్ పాండ్యా, ప్రైస్ 6 కోట్ల 50 లక్షలు. 10వ నెంబర్గా ఆకాష్ మధ్వాల్, ప్రైస్ కోటి 20 లక్షలు. 11వ నెంబర్గా సందీప్ శర్మ, ప్రైస్ 4 కోట్లు. రాజస్థాన్ రాయల్స్ ఇంపాక్ట్ ప్లేయర్గా శుభం డూబే రావచ్చు. ప్రైస్ 80 లక్షలు.